ఉమ్మడి వరంగల్ జిల్లాలో పురాతన కట్టడాలు, చారిత్రక సంపద, ప్రముఖ దేవాలయాలు, జలాశయాల వంటి పర్యాటక ప్రదేశాలున్నాయని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. ఈరోజు ఆయన భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో పర్యటించారు. ముందుగా భూపాలపల్లి జిల్లాలోని కొడవటంచ శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయాన్ని సందర్శించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అక్కడి నుండి భూపాలపల్లి జిల్లాలోని ప్రముఖ పర్యాటక కేంద్రమైన పాండవుల గుట్టకు చేరుకుని అక్కడ పాండవులు సందర్శించిన ఆనవాళ్లని అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వనమహోత్సవంలో మంత్రి మొక్కలు నాటారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఉమ్మడి వరంగల్ జిల్లా పర్యాటకంగా అభివృద్ధి చెందిన ప్రాంతమని, ఇంకా అనేక పర్యాటక ప్రదేశాల్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని అన్నారు.
చాలా టూరిజం ప్రమోట్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. పురాతన కట్టడాలు, చారిత్రక సంపద, దేవాలయాలు, జలాశయాలు, అలాగే ఫారెస్ట్. ఇక్కడ అంటే ఇక్కడ పాండవుల గుట్ట అంటే మనకు స్ఫురించేది అంటే ఆ వనవాసం పీరియడ్లలో లేకపోతే అజ్ఞాత పీరియడ్లలో ఇక్కడ పాండవులు నివసించిన దాని కింద ఒక మనకు అర్థం స్ఫురిస్తూ ఉంది. వచ్చేటి టూరిస్టులకే కాదు, టూరిస్టులను అట్రాక్ట్ చేయడం కోసం రాష్ట్రం నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, దేశం నుంచి కూడా టూర్ అంటే మొత్తం భారతదేశం మొత్తం తెలుసు ఈ యొక్క పాండవుల గురించి, మరి యొక్క చరిత్ర గురించి. సో అందరు రప్పించడం కోసం, పెద్ద ఎత్తున టూర్ ప్రమోట్ చేయడం కోసం ఇక్కడ చాలా కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది. పైన కూడా వచ్చినటువంటి వాళ్ళు ఈ యొక్క ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, ఆ చారిత్రక సంపదను చూసి తరించాలన్నప్పుడు అవసరం ఉంటే ఒక రోజు రెండు రోజులు ఉండేవాళ్ళు ఉండరు.